అయితే అస్తమానం మందు కొడుతూ అప్పుడప్పుడు గంట కొట్టే ఆ సూర్యరావు గారి కూతురు నీకు తెగ నచ్చేసింది అనమాట.
నచ్చింది కాబట్టే కదరా ఎరగ ప్రేమించేస్తున్నాడు ఈడ.
ఆడి ప్రేమ ఆడిష్టం, మధ్యలో మీరేంట్రా?
ఏంట్రా అలా అంటావు? మనం అందరం కలిసి ఈడికి పెళ్లి చేశాం కదా. ఇప్పుడు ఇటు చూడు, ఈడి పెళ్ళం ఎంత హ్యాపీస్ గా ఉన్నాడు.
ఈడు హ్యాపీయే, ఆడి పెళ్ళం హ్యాపీ కాదు.
నువ్వు ఉండే. ఈ బుల్లబ్బాయి గారి పెళ్లి అవ్వట్లేదు పెళ్లి అవ్వట్లేదు అంటే లేచిపోయిన ముత్యాలను ఈడికి లైన్ చేసింది మనమే కదా.
ఫీల్ అవుతారా?
రేయ్ ఏంట్రా ఇప్పుడు మీరందరూ సీతను చూడాలి అంతే కదా?
మరి.
ఆ నాన్నగారు, నేను రాజేష్ని.
ఏరా కొడక, బాగున్నావా?
Actually I'm fine you see.
రే, నీకు డబ్బెట్టి చదివిస్తుంది, నాకు అర్థం కాకుండా మాట్లాడతావని కాదురా.
అంటే నాన్నగారు అలవాటు అయిపోయి పరీక్షలు కూడా అయిపోయాయి.
ఎప్పుడు వస్తున్నావురా?
సోమవారం వస్తున్నాను.
ఆ రా రా, ఉంటా మరి.
సరే నాన్నగారు, ఉంటాను.
నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. ఏ బళ్ళో వాళ్ళు దిద్దావో అదే బళ్ళో పాఠాలు చెప్పడానికి వచ్చావంటే చాలా గొప్ప విషయం. చూడమ్మా, నీకు ఎప్పుడు ఏ ఇబ్బంది కలిగినా మోమాట పడకుండా నన్ను అడుగు.
అలాగేనండి.
మంచిదమ్మా.
రే బాగుంది కదరా
అమ్మాయి కేటలుడు బాసర్లో సరస్వతీదేవి విగ్రహంలా లక్షణంగా ఉంది.
పొందూరు కద్దర్లాగా పొందిగ్గా ఉంది.
అంతా బాగానే ఉంది బావా. ఇంత చదువు చదువుకున్న మన టీచర్ అమ్మా ఆ ప్రెసిడెంట్ ముందు చేతులు కట్టుకుని నిలబడటం మాత్రం బాగాలేదు.
ఓరెల్రా, ఎంతైనా స్కూల్ టీచర్ కన్నా పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గొప్పోడు కదరా.
అయితే నేను ప్రేమించడానికి సీతకి అన్ని అర్హతలు ఉన్నాయి కదా?
సీతకి అన్ని అర్హతలు ఉన్నాయి. ఈ అబ్బా నీకే ఏ అర్హత లేదు.
రాంబామ చూడు మావయ్య, ఎంత చీప్ గా మాట్లాడుతున్నాడు.
మాటలేం పట్టించుకోగలడు. ఆ అమ్మాయి తప్పకుండా నిన్ను ప్రేమిస్తది. కాకపోతే రెండు చిన్న కండిషన్.
ఏంటది?
నిన్ను ప్రేమించాలి అంటే ఇంత ముందు ఆ అమ్మాయి ఎవరిని ప్రేమించకుండా ఉండాలి, అది నెంబర్ వన్. నిన్ను ప్రేమించిన తర్వాత ఇంకెవరిని ప్రేమించకూడదు, అది నెంబర్ టూ.
ఓరి నీకు ఇంగ్లీష్ అక్కలు కూడా వచ్చురా. పైగా ఆ అమ్మాయి రుచులు అభిరుచులు తెలుసుకొని ఫాలో అయ్యావంటే నీలా ఓకే.
అయితే సీత రుచులు అభిరుచులు కనుక్కొని వచ్చేస్తానే.
ఆగే, అభిరుచులు కలుకోవాల్సిన అమ్మాయిని కాదు, పటాస్ వాళ్ళ బాబుని. వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు.
చూసాగాడు రోయ్.
టింగ్ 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 టింగ్.
సూర్రావు, నీళ్లు కలుపు.
నీళ్లు కలిపితే కిక్కే కదా.
ఆల్రెడీ కలుపుతుందని అడిగి తెలియదే.
మందు దాత సుఖీ
సీత నాన్న సుఖీ బావ.
ముందు అడిగితే బాగోదని అడగలేదు కానీ ఇంతకే నాకు మందు ఎందుకు ఇప్పించేసి?
నీకు మందంటే ఇష్టం కదా మావయ్య.
అల్లుడు
అల్లుడు అనేసాడు, అల్లుడు అనేసాడు.
అల్లుడు నువ్వెంత మంచోడు అయ్యా. కడుపున పుట్టిన కన్న కూతురే నన్ను అర్థం చేసుకోలేక మందు మానేమంటుంటే నువ్వు ఇప్పించావు.
అంటే సీతకు మందంటే ఇష్టం లేదన్నమాట.
అసలు ఇష్టం లేదా?
మరేమంటే ఇష్టం?
పువ్వుల్లో గులాబీ, స్వీటుల్లో జిలేబీ, రంగుల్లో నలుపు, నువ్వు నాకే నలపకు, రుచుల్లో పులుపు, మార్నింగ్ వాకింగ్, ఈవినింగ్ జాగింగ్, ఇంకా దాని బాబునైనా నాకు పొద్దున్నే, మధ్యాహ్నం, రాత్రులు మూడు ఫుల్స్ ఫుల్ గా తాగడం నాకు ఇష్టం.
అవును, ఇంతకాలం లేదు నా కూతురు గురించి నీ వివరాలు ఎందుకు అడుగుతున్నారు?
పెళ్ళిడికి వచ్చింది కదా, ఏదైనా మంచి సంబంధం ఉంటే చూసి చేద్దామని.
ఇప్పట్లో నా కూతురికి పెళ్లి చేసే ఉద్దేశం నాకు లేదు.
అమ్మని.
చేసే ఉద్దేశం నీకు లేకపోవచ్చు, కానీ ఇలాంటి మంచి కుర్రాడు దొరికితే చేసుకునే ఉద్దేశం సేతుకుండొచ్చు కదా.
నేనే నేనే
నా నా కూతురు గురించి నాకు బాగా తెలుసు. అది నిప్పు, వీడి పప్పు.
తప్పు అంటే కాలేజీలో చదివింది కదా, ప్రేమకేమైనా ఉందేమో అని.
ఏ అది ఎవరిని ప్రేమించలేదు.
Number one cancel,
number two కూడా క్యాన్సిల్.
ఇక వీడు సాయంత్రం దాకా లేవడు.
మరి మధ్యాహ్నం కోట అయిపోయింది.
అల్లుడు, అమ్మాయి గురించి అంతా తెలుసుకున్నాం కదా, తర్వాత మ్యాటర్ ఏంటి?
ఇంకా మ్యాటర్ ఏంటి? సీతకి I love you చెప్పేటే సీను.
నేను I love you చెప్తాం సరే, సీత నన్ను లవ్ చేయాలంటే చెరిగిపోని ముద్రలాగా గుర్తుండిపోవాలి.
గుర్తుండిపోవడానికి ఇదే పెద్ద మ్యాటర్ ఏంటి? నా జీళ్ళ సైకిల్ తీసుకెళ్లి తిన్నగల గుద్దే గుర్తుండిపోతావు.
ఆ? ఆ.
ఒకవేళ గుర్తులేవనుకో మళ్ళీ గుద్దే. వెంటనే హాస్పిటల్ జాయిన్ చేసి నెత్తి మీద తట్టుకుని పెట్టి జ్యూస్ మీద జ్యూస్ ఇచ్చాయి, బ్లడ్ మీద బ్లడ్ ఇచ్చాయి, బ్లడ్ టు బ్లడ్ కలిస్తే ప్రేమ అయిపోద్ది. పది మంది పిల్లలు పుట్టారు.
ఒరే సీనుగా, గురి తప్పకుండా గుద్దేయ్, మిస్ అయితే మళ్ళీ గుద్దేయ్. సీత!
ఏం సీను, ఏమైంది? ఎందుకు అలా అరిచావ్?
సీత, సీను, జీడిగాడు, సైకిల్, చైను, కడ్డి, పగులు, సుక్కలు, నేల, స్కూలు, బెల్లు, వెళ్ళు వెళ్ళు.
ఏం మతిగానే పోలేదు కదా.
అయ్యో అయ్యో అయ్యో, ఒరే జీడిగా, తగలరా చోటు తగిలిందుకోతురా. అయ్యయ్యో అయ్యో, తడిగుడ్డ నాకు పెట్టాడు జీడిగాడు.
ఏంటి బావా, ఏం చేస్తున్నావు?
అది ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్.
నేనంతా చూశానులే బావా.
మొత్తం చూసావా?
ఏంటి లవ్వా?
ఆ, అవును.
లవ్ అంటే ఇలా సైకిల్ వేసుకుని వెళ్ళి ప్రేమించే అమ్మాయిని గుద్దేయడం కాదు.
మరి
ఆ అమ్మాయి ఇష్టాలను తెలుసుకుని నిన్నిష్టపడేలా చేసుకోవాలి.
ఓహో.
I love you Sita. ఇన్నాళ్ళు నాలోనే దాచుకున్న ప్రేమ నీతో చెప్పడానికి వస్తున్నా.
అల్లరి చేయకుండా కూర్చోండి. ఈ రోజు నేను మీకు అక్షరమాల నేర్పిస్తాను. అక్షరమాలలో ఉండే అక్షరాలు, వాటి పదాలు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఆ అమ్మ, ఉమ్.
ఆ అందం,
ఆ ఆవు,
ఆ ఆకర్షణ,
ఏ ఈ ఇల్లు,
ఈ ఇల్లాలు,
ఈ ఈగ,
ఈ ఈడు,
ఊ ఉడుత.
ఉ ఉమ్మా ఉమ్మా ఉమ్మా.
రేయ్, ఇక్కడేం చేస్తున్నావురా?
అది జీళ్ళు రాంబాబు కంట్లో నలకబడితే తీయించుకోవడానికి కాకినాడ వెళ్ళాడు. సాయం చేయడానికి జీళ్ళు అమ్ముతున్నాను.
తస్సగొయ్య, నా ఒంట్లో బాగాలేదు, కొత్త నలతగా ఉంది, ఇంట్లో పని చూడరంటే నా ఇంకా ఏదో చూపు చూసి ఇక్కడికి వచ్చి జీళ్ళు అమ్ముతున్నావా? పదేంటికి రేయ్ పదరా.
నాకు ఈ సచ్చినాడు ఎందుకు పెట్టాడు? సరోజా, సరోజా, ఏమైందా?
ఏంటి బావా ఏమైంది?
నా పాటకి సీతకి I love you చెప్తానంటే నువ్వే కదా సీత స్కూల్కి వెళ్ళి పీటు కొట్టు మాటే కళ్ళల్లో కళ్ళు కలుపు వీలైతే తల్లో పేలు చూడన్నావు. నీ వచ్చేసలా కాదంటావు ఎందుకని నేను వెళ్ళా. కరెక్ట్ గా ఊ అంటే ఊ అని ముందుకెళ్తుంటే మీ నాన్న వచ్చి వెనక్కి లాగేశాడు దుర్మార్గుడు. లేకపోతే సీతకి అప్పుడే I love you అని చెప్పేసేవాడిని.
నీకంత సీన్ లేదులే బావా.
నాకంత సీన్ లేదా, నా పేరే సీను. ఇప్పుడు చెప్తున్నాను, సీత ఇక్కడికి ఇప్పుడు వచ్చినా I love you చెప్పేస్తాను.
ఇప్పుడు ఇక్కడికొచ్చినా చెప్తావా?
అవు అవు అవు.
అక్కడ చెప్పు.
ఏంటి సీత పని పాట లేకుండా వచ్చావు? సారీ, నాతో పని ఉండి వచ్చావా? దా కూర్చో. సరోజా, సీతకు మందు తీసురా. సారీ, మంచినీళ్ళు తీసురా. కూర్చో కూర్చో, దా దుమ్ము దులిపేస్తానే. సారీ సారీ, దుమ్ము దుమ్ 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 దుమ్.
సీను, నీతో పనుండి వచ్చాను.
నాతో పని ఉండి వచ్చావా?
అవును, నువ్వు ఫ్రీ అయితే మన ఇద్దరం కలిసి బయటికి వెళ్దామా? అయ్యో, నువ్వు ఫ్రీగా లేవా?
నేను free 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 care free కదా సరోజా, నేను ఫ్రీ కదా, కేర్ ఫ్రీ కదా.
అవును బావ ఫ్రీయే, పనా పాట.
రా సీత, మన ఇద్దరం కలిసి వెళ్దాం. దా దా. ఇంతకి మన ఇద్దరం ఎక్కడికి వెళ్తున్నాం సీత?
స్కూల్కి పిల్లలు సరిగా రావట్లేదు, వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఎంక్వైరీ చేసొద్దామని. నీకు ఈ ఊరు బాగా తెలుసు కదా, అందుకే నేను తోడు తీసుకెళ్దాం అనుకున్నాను.
ఓసే నీతోనే కదా పద, ఈ ఊర్లో మన లెవెల్ ఏంటో చూపిస్తా.
సీను,
నమస్కారం అండి.
నమస్తే.
నీకు కదా టీచర్ అమ్మకి.
మన ఇద్దరికంట. రా సీత, ఈ ఇంట్లో మనం అంటే మంచి మర్యాద, పెద్ద పెద్ద పనులన్నీ మనకే చెప్తారు. గంగమాత గంగమాత, ఇప్పుడు బయటకు వస్తుంది కదా, మన లెవెల్ ఏంటో నువ్వే చూస్తావు.
ఎరా సీనుగా, ఈ మధ్య రావట్లేదేట్రా రాళ్ళనోడా?
రాళ్ళనోడ గౌరవం.
ఈ అమ్మాయి ఎవర్రా?
ఆ మన ఊళ్ళో స్కూల్కి కొత్తగా వచ్చిన టీచర్.
నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా. కూకు.
కూర్చో సీత. ఏంటి గంగమ్మ, పిల్లల్ని స్కూల్కి పంపించట్లేదంట?
ఒరే సీనుగా, కొంచెం నీళ్ళై ఎల్లరా.
పెద్ద పెద్ద పనులన్నీ మనకే చెప్తారు. రారా టెంకి, ఇప్పుడు ఎలా నువ్వు?
నువ్వు ఇప్పుడే ఎందుకు వచ్చావు?
పిల్లాన్ని స్కూల్కి ఎందుకు పంపించట్లేదు?
నేను ఎల్లమని ఎంత చెప్పినా వినకుండా ఆటలకి వెళ్ళిపోతున్నాడమ్మా.
ఏదో రకంగా భయపెట్టో బుజ్జగించో వాడిని స్కూల్కి పంపించండి, లేకపోతే వాడి భవిష్యత్తు నాశనం అయిపోతుంది.
కరెక్ట్గా చెప్పావు సీత. ఇదిగో గంగమ్మ, అవసరమైతే వాడిని నాలుగు తన్ని పంపించు.
ఒరే సీను, తన్నవలసింది నన్ను కాదురా నిన్ను. నేను బడికెళ్తుంటే వద్దని గుడి వీధిలో గోళీలాడుకోమన్నావుగా.
ఒరే, నువ్వు చెడిపోయింది కాకుండా పిల్లాన్ని కూడా చెడగొడుతున్నావురా సచ్చినోడా. నువ్వు బుద్ధిగా టీచరమ్మ చెప్పిన మాటిని రేపటి నుండి శ్రద్ధగా స్కూల్కెళ్ళు, లేకపోతే ఈ సీనుగాళ్ళగా జులై ఎదవలా అయిపోతావు.
అయ్యి బాబోయ్, తేడా వచ్చేస్తాను సీత, నువ్వు పని చూసుకుని వచ్చే.